స్థానిక సంస్థల ఎన్నికలపై మంత్రి Ponguleti Srinivas Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నెలాఖరులోగా స్థానిక సంస్థల నోటిఫికేషన్ విడుదలవుతుందన్నారు. అయితే దీనిపై కేబినెట్లో చర్చించాక స్పష్టత వస్తుందని తెలిపారు. అయితే మొదట ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయని, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల అనంతరం సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలు జరుగుతాయని వివరించారు. స్థానిక సంస్థల ఎన్నికలకు పదిహేను రోజుల గడువు మాత్రమే ఉందని, కాంగ్రెస్ శ్రేణులు సిద్ధంగా ఉండాలని సూచించారు. గెలిచే అవకాశాలున్న అభ్యర్థులనే ఎంపిక చేస్తామని స్పష్టం చేశారు. కూసుమంచిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పాలేరు నియోజకవర్గంలోని ఖమ్మం రూరల్ మండలం, ఎదులాపురం మున్సిపాలిటీ, కూసుమంచి మండలం, తిరుమలాయపాలెం మండలం, నేలకొండపల్లి మండలానికి చెందిన ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సంస్థల ఎన్నికలపై పొంగులేటి మాట్లాడారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా senior correspondent Srinivas phone line ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
తేజస్వి, రెవెన్యూ మంత్రి Ponguleti Srinivas Reddy ఖమ్మం జిల్లా పర్యటనలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ అంటే ఎప్పటి నుండో కూడా ఎదురు చూస్తున్నటువంటి పెండింగ్ లో పడుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారని చెప్పొచ్చు. ప్రధానంగా ఈ నెల ఖచ్చితంగా నోటిఫికేషన్ నెలాఖరు వరకు నోటిఫికేషన్ వస్తుందంటూ కూడా ఆయన ఏదైతే కార్యకర్తలతో మాట్లాడిన పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది, ఆ అన్ని స్థానాలు గెలవడానికి అందరూ కష్టపడి పనిచేయాలి. అంటే ముందుగా దీనికి సంబంధించి ఆ నోటిఫికేషన్ రాగానే ఆ ఏదైతే ఎన్నికలు అంటే వచ్చే నెల ఎన్నికలు జరగాలని కూడా ఇప్పటికీ కూడా జరపాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. ఈ క్రమంలో కూడా ఆ సీఎం రేవంత్ రెడ్డి కూడా కసరత్తు చేశారు. మంత్రులతో కూడా ఆ ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన నేపథ్యంలో కూడా రేపు రేపు కేబినెట్ సమావేశంలో ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారంటూ కూడా ఆయన చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయి. అది ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల అనంతరం కూడా సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలు జరుగుతాయని కూడా ఆయన చెప్పారు. అయితే ఆ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి పదిహేను రోజులు గడువు ఉంది గడువు ఉంది మాత్రమే. కాబట్టి అందరూ కాంగ్రెస్ శ్రేణులు సిద్ధం కావాలంటూ కూడా ఆయన అక్కడ కాంగ్రెస్ నేతలకు చెప్పారు. అయితే ఖచ్చితంగా ఏదైతే గెలిచే అంటే ఇప్పుడు తెలంగాణ తెలంగాణలో కులగణన చేపట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ నేపథ్యంలో కూడా రిజర్వ్ రిజర్వేషన్ ఇటు ఆ బీసీలకు కూడా నలభై రెండు శాతం కల్పించాలి అంటూ కూడా స్థానిక సంస్థల్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి రిజర్వేషన్లు మారే అవకాశం ఉంది. కాబట్టి ఆ రిజర్వేషన్లకు అనుగుణంగా అనుగుణంగా ఖచ్చితంగా ఎంపికలు గెలిచే అభ్యర్థులను ఎంపిక చేయాలి. ఆ ఎంపిక చేసిన అభ్యర్థులు గెలిచే విధంగా అందరూ కృషి చేయాలంటూ కూడా ఇప్పటికే అంటే ఆయన కుసుమంచి పర్యటనలో క్యాంప్ కార్యాలయంలో కూడా మాట్లాడారు. సో ఈ క్రమంలో కూడా Ponguleti వ్యాఖ్యలతో ఒక స్పష్టంగా అర్థమవుతుంది ఈ నెలాఖరు వరకు నోటిఫికేషన్ వస్తుందని. ఎందుకంటే కులగణన పూర్తి కాగానే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన నేపథ్యంలో కూడా కులగణన పూర్తయింది. అదేవిధంగా ఈ స్థానిక సంస్థలు ఇప్పటికీ కూడా ఏడాది అంటే స్పెషల్ ఆఫీసర్ల పాలన గడువు ముగిసిన తర్వాత కూడా పదవికాలం ముగిసినాక కూడా ఇప్పుడు వన్ ఇయర్ పైన అవుతుంది కాబట్టి పాలన. సో ఈ క్రమంలో కూడా కొన్ని విధానపరమైన అడ్డంకులు ఉన్నాయి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆ పంచాయతీరాజ్కు సంబంధించిన నిధులు కూడా రాకుండా ప్రభుత్వానికి కొంచెం ఇబ్బందికర అంటే బడ్జెట్ లో ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో కూడా వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కూడా భావిస్తున్న క్రమంలో కూడా ఈ Ponguleti Srinivas Reddy ఈ రకమైన వ్యాఖ్యలు చేశారని చెప్పొచ్చు. అయితే ఇప్పటికీ ముందే సీఎం రేవంత్ రెడ్డి సూచన పరంగా చెప్పడం, వచ్చే నెల జూలైలో ఖచ్చితంగా లోకల్ బాడీ ఎన్నికలు పూర్తి చేయాలని కూడా అన్ని అంటే విడతల వారీగా ఇప్పుడు ఎఫ్డీసీ, జెడ్పీటీసీ తర్వాత సర్పంచ్, మున్సిపల్ ఎన్నికల తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు ఇట్లా నిర్వహించాలి కాబట్టి ఖచ్చితంగా వచ్చే నెలలో అన్ని లోకల్ బాడీ ఎన్నికలు పూర్తి చేయాలని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుందని కూడా ఏదైతే రెవెన్యూ మంత్రి పొంగులేటి వ్యాఖ్యలు బట్టి స్పష్టమవుతుందని చెప్పొచ్చు. Tejaswi.
Okay right, thank you Srinivas.